చేయనోడు చేయనే చేయలేదు, చేసినోడినే అడుగుతారు. కాయలున్న చెట్టుకే రాళ్ళు తగులుతా ఉంటాయి, కాయలే లేకపోతే రాయి ఎవడు వేయడు కదా. పదిహేను ఏళ్ళు ఉన్నాడు ఒక ఆయన ఎమ్మెల్యేగా, మరి ఒక్కసారి ఆలోచించుకోవాలి ఏం చేసిండు అని. ఏమైనా జరిగిందా, ఏమైనా ఒరిగిందా, ఏమైనా ఇచ్చిండా, ఏమైనా తెచ్చిండా? మన జేబులో చేయి పెట్టి మన జేబులో ఉన్న ఐదు పది రూపాయలు తీసుకుని ఆయన జేబులో పెట్టుకున్నాడే తప్ప ఆయన జేబులో చేయి పెట్టి ఒక ఐదు రూపాయలు అయితే వారికి ఇచ్చినోడు పాపన పోలే. ఆయనేమో మీ జేబులలో చేయి పెట్టి డబ్బులు తీసుకుని తన జేబులో పెట్టుకున్నాడు. నేనేమో నా జేబులో చేయి పెట్టి నా జేబులో ఉన్న పది రూపాయలు తీసి మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నా గుణం అది, నా నిజాయితీ అది. అందరినీ ఒక కాట కట్టొద్దు, అనవసరంగా రాజకీయాలు ముడిపెట్టి మాట్లాడొద్దు. ఎవడు ఎట్లాటోడు, ఎవడు పదవులు అమ్ముకున్నాడు, ఎవడు దళిత బంధు పేరు మీద పథకాలు అమ్ముకున్నాడు, ఎవడు పనులు అమ్ముకున్నాడు చూడాలి. ముప్పై ఏళ్ళ నుంచి మీ నియోజకవర్గంలో ఉంటున్నా నేను. ఈ ముప్పారం గ్రామంలో ఎవరైనా ఒక్కరు కడియం శ్రీహరి నాకు పదవి ఇస్తానో, పని ఇస్తానో, ప్రభుత్వ పథకం ఇస్తానో, నా దగ్గర ఓ పదివేల రూపాయలు తీసుకున్నానని వ్యక్తి ఒక్కరు లేచి నిలబడి చెప్పండి. ఛాలెంజ్ చేస్తున్నా నేను. ఈ ఒక్క ఊర్లోనే కాదు, ఏ ఊర్లోనే అయినా. మరి నిజాయితీగా ఉన్నోడు గాడికే వచ్చే, తెల్లారులైతే తప్పులు చేసేటోడు కూడా ఆడికే వచ్చే. ఇది మనం చేసే తప్పు. ఎవడు పని చేస్తాడు, ఎవడు నిజాయితీగా ఉంటాడు, ఎవరు అభివృద్ధి కొరకు పనిచేస్తారు అనేది కూడా మనకు ఆలోచన ఉండాలి. పదిహేను సంవత్సరాలు ఎన్నుకున్న వ్యక్తి ఏం చేయకపోతే ఇప్పుడు ఆ భారం అంతా నా మీద పడతాను. హాయిగా తిన్నాడు, తాగిండు, ఎగిరిండు, దునికిండు, అవతల పడ్డాడు, చేసింది ఏం లేదు. ఇప్పుడు ఆ భారం అంతా నా మీద పడ్డది. ప్రతి ఒక్కరు కూడా ఆ డ్రైన్ ఏమైంది, ఈ డ్రైన్ ఏమైంది అని అడుగుతాను. అప్పుడు ఆయనను కూడా ఇదే రకంగా అడిగి ఉంటే తప్పకుండా కొంతమేరకైనా పనులు అయ్యేటి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా వంతుకు నేను, నాకు అవకాశం మళ్ళీ ఇచ్చారు మీరు, తప్పకుండా నా వంతుకు నేను ప్రతి గ్రామంలో ఆనాడు కడియం శ్రీహరి వేసిన రోడ్లే ఉన్నాయి, మళ్ళా ఇప్పుడు కడియం శ్రీహరి వేసిన రోడ్లే ఉంటాయి తప్ప ఇంకెవరు వేసేటివి లేవు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
గతంలో పెద్ద మనుషులు ఉన్నారు, పదిహేను సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఏనాడు కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి గురించి, ఈ గ్రామాల అభివృద్ధి గురించి పట్టించుకోలే. కనీసం దేవాదుల పైన ఒక్కరోజు కూడా సమీక్ష చేయలే. కాలువలు ఎట్లున్నాయి, కాలువలు పూడుకుపోయి ఉన్నాయా, కాలువలకు నీళ్లు వస్తున్నాయా, మోటార్లు పనిచేస్తున్నాయా, లేకుంటే మనకు మంజూరైన పనులు జరుగుతున్నాయా లేదా అని ఏనాడు కూడా సమీక్ష చేసిన పాపాన పోలే. మొన్న మూడో మూడవ దశ మోటార్ ఆన్ చేస్తే ఒక ఆయన వచ్చి మా వల్లనే నీళ్ళు వచ్చినాయని ఒక ఆయన దోతి దులుపుకుంటూ అక్కడ ఎగురుతాడు. ఇది నాకు ఆశ్చర్యం అనిపించింది.
దా దేవాదుల ఎత్తిపోతల పథకం యొక్క తల ఎక్కడుందో తోక ఎక్కడున్నదో తెలియని వాళ్ళు కూడా ఇది నేనే చేసినానని గొప్పగా చెప్పుకుంటున్నారు. చాలా ఆశ్చర్యకరంగా ఉంది. నాకు ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే రెండు వేల మూడులో ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఆనాడు మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా ఉండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉండి, భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఆనాడు దేవాదుల ఎత్తిపోతల పథకానికి శంకుస్థాపన చేయించాను. ఆనాడు ఆ విత్తనం నాటడం జరిగింది. ఇవాళ ఆ విత్తనం పెరిగి చక్కగా మొక్కై మ్రాణై ఇవాళ స్టేషన్ ఘన్పూర్కు ఉపయోగపడుతున్నది. మళ్ళీ ఈ రోజు మీకు మాటిస్తున్నాను, నన్ను మళ్ళా మీరు ఎమ్మెల్యేగా పదిహేను సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. నా చేతుల మీదుగా దేవాదుల ఎత్తిపోతల పథకానికి సంబంధించిన మొత్తం పనులు కూడా పూర్తి చేయించి అన్ని మండలాలకు గోదావరి జలాలు అందించి ప్రతి గ్రామానికి కూడా గోదావరి జలాలు తీసుకువచ్చి వేలేరు చెరువును కూడా గోదావరి జలాలతో నింపి మీ రుణం తీర్చుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే, రాష్ట్ర ప్రభుత్వము ఆర్థిక పరిస్థితి బాగా లేదు, అప్పుల పాలై ఉన్నది. గత ప్రభుత్వం విపరీతమైన అప్పులు చేసింది. ఆ అప్పులకు మిత్తి కట్టవలసి వస్తున్నది, ఆ అప్పులకు వాయిదాలు కట్టవలసి వస్తున్నది. మిగిలిన డబ్బులతో మెల్లమెల్లగా సంక్షేమ పథకాలను కొనసాగించవలసి వస్తున్నది. కుండ నిండా అన్నం ఉంటే అమ్మ అందరికీ కడుపు నిండా అన్నం పెడుతుంది. అసలు కుండలోనే అన్నం లేకుంటే సదిరి సదిరి పెట్టవలసి వస్తుంది, లేదా కొసిరి కొసిరి బిడ్డ లేదు అన్నం సదిరి ఏదో రకంగా సరిపుచ్చుకో బిడ్డ, సరిపెట్టుకో బిడ్డ అని చెప్పవలసి వస్తుంది. మన పరిస్థితి ఇప్పుడు అదే రకంగా ఉన్నది. అయినా ముఖ్యమంత్రి గారు ఏమాత్రం కూడా అధైర్యపడకుండా అన్ని సంక్షేమ పథకాలను కొనసాగిస్తూ ముందుకు వెళ్తున్నాడు. ఈ ప్రభుత్వానికి మీ ఆశీస్సులు కావాలి, ఈ ప్రభుత్వానికి మీ ఆశీర్వాదం కావాలి, మీ మద్దతు కావాలి. ప్రతిపక్షాలు పని కట్టుకొని విమర్శలు చేస్తున్నాయి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దింపాలి, మేము అధికారంలోకి రావాలి అనే విధంగా మాట్లాడుతున్నారు. ప్రతిదీ రాజకీయమే చేస్తున్నారు. దాన్ని దయచేసి ప్రజలందరూ గమనించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుకుంటూ, మరి ఈరోజు ఈ సన్న బియ్యం పంపిణీ అనేది తెలంగాణ చరిత్రలోనే ఒక చక్కటి పథకంగా నిలిచిపోబోతున్నది అని చెప్పి మీకు గుర్తు చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.